బలే వీర్రాజు గారు స్టేజీని అలంకరించవలసిందిగా కోరుతున్నాం.
పేదోడి కండదండ, ప్రేమ ఉన్నది గుండె నిండా.
పేదోడి కండదండ, ప్రేమ ఉన్నది గుండె నిండా.
దెందులూరు నేల బంధమయ్యి తాను చింతలే తీర్చాడురా మన అన్న చింతమనేనిరా. మాటంటే మాటేనురా, మాట ఇచ్చాడు తప్పడురా.
మాటంటే మాటేనురా, మాట ఇచ్చాడు తప్పడురా.
ఎదురవ్వడు ఉన్న పోరాడి గెలిచేటి వీరాది వీరుడురా మన అన్న చింతమనేనిరా. మన బాధలు గాథలు చూసిండురా, బాధ్యతతో ముందుకొచ్చిండురా. మన రాతలు మార్చే నాయకుడై పల్లె పల్లె తిరుగుతున్నాడురా. పసుపు పచ్చ జెండా పట్టుకొని అన్న సింగమోలే కదిలేరా. దన్నా దన్నా డప్పుల మోతల్లా వస్తుండు చూడర చింతమనేని. దండు గట్టి పిల్ల జల్లను ముందుకు నడిపే చింతమనేని. చంద్రన్న వీర సైనికుడయ్యి శంఖాన్నే పూరించాడన్నా. దెందులూరు గడ్డ మీద పసుపు జెండ ఎగరేస్తాడన్నా. పేదోడి కండదండ, ప్రేమ ఉన్నది గుండె నిండా. దెందులూరు నేల బంధమయ్యి తాను చింతలే తీర్చాడు రా మన అన్న చింతమనేనిరా. ఆంధ్ర నేలన మాసు లీడర్ అంటే చింతమనేనేరా. సత్యం ఇది అర్ధరాత్రిరైనా ఆపదంటే ఆ పాదం ఆగదురా. నిరుపేద గుండెకు ధైర్యం ఎవరంటే చింతమనేనేరా అన్న. నీడలాగా ఉండి ఆదుకుంటాడమ్మా నీతి గల్లా నేతరా. గూడెం గూడెం వెళ్ళాడు, గుండె గుండె తడిమి చూశాడు. తెలుగు తమ్ముళ్ళ రక్షణకై తెగువతోటి కొట్లాడాడు. ప్రాణం పైన పసుపు జెండా విడువబోను అంటాడు. చంద్రన్న మన లోకేష్ అన్న అండదండ నిండుగున్నోడు. చింతమనేని చెంతన ఉంటే ఇంకా అభివృద్ధి చేస్తాడు. సైకిల్ గుర్తు గుర్తుకు వస్తే చింతమనేనే కదలాడు. దెందులూరులో తెలుగుదేశం జెండెగరేసే మొనగాడు. పేదోడి కండదండ, ప్రేమ ఉన్నది గుండె నిండా. దెందులూరు నేల బంధమయ్యి తాను చింతలే తీర్చాడు రా మన అన్న చింతమనేనిరా.
నమ్ముకున్న పార్టీ నీడలోనే అన్న ఎల్లప్పుడూ ఉన్నాడు. మన అన్న అవతలోడు ఎంత పెద్ద తోపు అయినా నువ్వు కూడా బెదరడు. కాలి నడకన తిరిగి కష్టాలు చూశాడు, రహదారులేసినాడు. మనకై అడగకుండానే అక్కరకొచ్చే పనులెన్నో చేసినాడు. ఎంత దొక్కితే అంత తులేసే ప్రజానేత ప్రభాకరన్న, దెందులూరును ముందుకు నడిపే దేవుడు లాంటి ప్రభాకరన్న, కమ్ముకున్న నీలి మబ్బును దిల్చేటి పచ్చాని సూర్యుడులా. విద్యా వైద్యం ఉద్యోగాల వృద్ధికి పాటు పడతాడు. బడుగుల గొడుగై రైతుల వరమై బాసటగా నిలబడతాడు. chinthamaneni ప్రభాకరన్నకు సైన్యమై ఉందాము ఈనాడు. తెలుగుదేశం చంద్రన్నే మన ఆంధ్ర వెలుగు ఎల్లప్పుడూ. పేదోడి కండదండ ప్రేమ ఉన్నది గుండె నిండా.
పేదోడి కండదండ ప్రేమ ఉన్నది గుండె నిండా.
దెందులూరు నేల బంధమయ్యి తాను చింతలే తీర్చాడు రా మన అన్న చింతమనేనిరా.
G Lakshmana Swamy, S Nagendra Kumar, S Raghuram, B Satish, B Rajesh, TS Sai, TS Abhi, TS Nagaraju, S Venkateswararao, S Sombhadraji, TS Harsha, S Bhadraji, G Rangaraju, Podduturi Yedukondalu, Podduturi Aravind.
రే జీ చూడండి, పొడిస్తాను. ఏ మాయా ఒకసారి చూడండి. చేతి రే తిడతాను మ్యా. రే అడుస్తున్నారు. రే సారీ.
ఘంటసాల సుబ్బరాజు గారు, ఘంటసాల రామకృష్ణ గారు, ఓకే. మోరు అచ్చి గారు, మోరు అచ్చి గారు, ఎలాండి అచ్చి గారు, భలే రామారావు గారు, ఎదరగారండి. మోరు కార్తీకరాజు గారు, ముంగర ధనరాజు గారు. ఇప్పుడు పార్టీలో జాయిన్ అవుతున్నటువంటి వ్యక్తి ముంగర ధనరాజు. బలే రంగారావు గారు. మామిడి శ్రీను గారు. ముంగర రామ్మోహన్ రావు గారు. జయమంగళ నాగేంద్ర గారు. ముంగర దుర్గారావు గారు. ఫైదుల భాస్కర్రావు గారు. గోవింద రాజుబాబు గారు. మోరు అప్పన్న గారు.
హలో, మన Kolleru tiger, Kolleru tiger, Kolleru tiger.
అక్కడికి వెళ్ళి ఇంకోళ్ళకి అడ్డంగా నుంచి ఉండడం వచ్చి ఎవరికి కూడా ఇబ్బంది పెట్టలేదు. మళ్ళీ మనం అధికారంలోకి వస్తాం, ఇబ్బంది పెట్టము, పెట్టబోము. ఏదైతే చింతపాడు వారు కోరుకుంటున్నారో మనం వేసిన దెబ్బ దెబ్బలాగానే మిగిలింది. దాన్ని గృహ సముదాయాన్ని చేయాలి, అభివృద్ధి పరచాలి, కరెంటు లైన్లు లాగాలి, రోడ్లు వేయాలని కోరారో ఎంపీ గారు సహకారంతో పూర్తిగా అవన్నీ కూడా నెరవేరుస్తాం. అదేవిధంగా ప్రత్తికోళ్ళంకలో ఉన్నటువంటి ఎన్ని కొత్తగా కుటుంబాలు ఏర్పడి వాటాలు లేక భూమి లేక ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకు కూడా గ్రామంలో వాటా కలిగే విధంగా ప్రయత్నం చేసి వాళ్ళని కూడా ఆదుకుంటాం. అదేవిధంగా ఏదైతే సుబ్రహ్మణ్యం చెప్పినటువంటి బౌండరీ ఉందో ఆ బౌండరీని కూడా ఫిక్స్ చేపిస్తాం. మీ జోలికి ఫారెస్ట్ అనే వాళ్ళు అడుగు పెట్టకుండా ఎంపీ గారు, కాబోయేటువంటి ఎంపీ గారి యొక్క సహకారంతో మీరు కోరినటువంటి విషయాలన్నీ కూడా నెరవేరుస్తాం. ఏదైతే చింతమనేని కాలనీ గత 5 ఏళ్లుగా అలాగే మిగిలిపోయిందో ఆ కాలనీని కూడా మరలా అభివృద్ధి దిశగా తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తాం.
గుడివేకలంకలో కూడా రోడ్డు యువతల పక్కన ఎస్సీలకి వాళ్ళకి దెబ్బేసి ఈనాడు ఆ ఇళ్ళు ఉన్నాయంటే గుడివేకలంకలో దానికి కారణం నేనని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. నేను దానికి కారణం. ఏదైతే కొల్లేరు నుండి ప్రత్తికోళ్ళంక దాకా పైడి చింతపాడు దాకా ఉన్నటువంటి రోడ్డుని ఇటు 5 మీటర్లు అటు 5 మీటర్లు మనం భూమి కొనక్కర్లేదు కాబట్టి భూమిని పెంచి బెరమేస్తేనే ఆ రోడ్డు శాశ్వతంగా ఆగుతుంది. ఎంత గొప్ప కాంట్రాక్టర్ వేసినా ప్రతి 6 నెలలకి ఒకసారి ఆ రోడ్డు పోవటం అనేది పరిపాటి. దానికి కారణం కేవలం కొల్లేరులో ఉండటం, దానికి బెరం సరిగ్గా ఏర్పాటు చేసుకోలేకపోవటం. మరి 14 నుండి 19 వరకు కూడా స్వర్ణయుగం నడిచింది. అప్పుడే వేయటానికి నేను ప్రయత్నం చేశాను, కానీ అవి ప్రతిపాదన లోపంలోనే పర్మిషన్ లేక కాంటూరు పరిధి వల్ల మిగిలిపోయింది. ఈసారి ఎంపీ గారు నేను అడుగుతున్నటువంటి అన్ని విషయాలు కేంద్ర ప్రభుత్వంతో ఎంపీ గారు సత్సంబంధాలు మెయింటైన్ చేసి మన కొల్లేరు ప్రాంతానికి అనుకూలంగా చేయవలసినటువంటి విషయాలనే నేను రేజ్ చేస్తున్నా. సబ్జెక్ట్ వైజ్గా మనం ప్రచారంకి వెళ్ళినప్పుడు క్షుణ్ణంగా మీకు అర్థమయ్యేటట్టు నోటితో చెప్పడమే కాకుండా కళ్ళతో కూడా తెలుసుకునే విధంగా మీకు దాని మీద పరిజ్ఞానాన్ని తెలియజేస్తానని చెప్పి కూడా ఈ సభ ద్వారా మీకు తెలియజేస్తాం.
20 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్తున్నాం. 20 లక్షలు కాదు, దానికంటే ఎక్కువ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాం మేము అందరం కూడా. అలాగే యువతకి 3,000 రూపాయలు ఇస్తామని, యువతకు ఎవరికి ఉద్యోగాలు లేవో 3,000 రూపాయలు ఇస్తాం, నిరుద్యోగ వృత్తి. అలాగే మన మహిళలకి ఫ్రీగా ఆర్టీసీ బస్సులలో ట్రావెలింగ్ ఇస్తున్నాం. అలాగే మహిళలకి 1,500 రూపాయలు ఇస్తున్నాం. పిల్లలు స్కూల్కి పోతున్న పిల్లలకి 15,000 రూపాయలు ఇస్తున్నాం. అలాగే మన ఇంకొక 3-4 ప్రోగ్రామ్స్ ఉన్నాయి, అవన్నీ కూడా కలిపి ఇస్తున్నాం. మీరు అందరూ కూడా ఈసారి హై మెజారిటీతో చింతమనేని ప్రభాకర్ గారిని, నన్ని ఇద్దరు కూడా ఇద్దరిని గెలిపించాలని మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.